PADEru ఘాట్ రోడ్లో ఇటీవల జరిగిన ఘోర ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన వారిని అనకాపల్లి ఎంపీ CM RAMESH పరామర్శించారు. ఈ ప్రమాదంలో ముగ్గురు అక్కడికక్కడే దుర్మరణం చెందగా మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. వీరిని మెరుగైన వైద్యం కోసం గాజువాకలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. విషయం తెలుసుకున్న ఎంపీ రమేష్ గాజువాక భాజపా కన్వీనర్ కర్ణంరెడ్డి నరసింహరావుతో కలిసి ఆసుపత్రికి వెళ్లి క్షతగాత్రులను పరామర్శించారు. వైద్యులు కృష్ణమూర్తితో మాట్లాడిన ఎంపీ త్వరగా సంపూర్ణ ఆరోగ్యంతో బయటపడేలా మెరుగైన వైద్యం అందించాలని కోరారు. ఈ ఘటన దురదృష్టకరమని, జాతరలో కల్చరల్ ప్రోగ్రాం కోసం వెళ్లి తిరిగి వస్తున్న క్రమంలో ప్రమాదం జరిగిందని, బాధితులకు అండగా ఉంటామని చెప్పారు. స్థానిక నాయకులు గూటూరు శంకర్రావు, కోసూరి తాతారావు, రాజశేఖర్, శాస్త్రి, నాయుడు, ఎల్లాజీ తదితరులు పాల్గొన్నారు.
మొన్న PADEru దగ్గర జరిగిన రోడ్డు ప్రమాదంలో మొత్తం పదహారు మంది ప్రయాణిస్తుండగా అందులో ముగ్గురు అక్కడక్కడే చనిపోయారు. మరో ముగ్గురికి తీవ్రంగా గాయాలయ్యాయి. వారంతా కూడా అనకాపల్లి పార్లమెంట్ జిల్లాకు చెందినటువంటి అచ్యుతాపురం, యలమంచిలి గ్రామస్తులు, అందరూ యువకులు. వారికి వెంటనే స్థానికంగా ఉన్నటువంటి బీజేపీ నాయకులు గాజువాక ఆర్కే హాస్పిటల్లో తీసుకొచ్చి జాయిన్ చేయడం జరిగింది. వెంటనే డాక్టర్ కృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో వారికి అక్కడ ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. ఒకరు ఐసీయూలో ఉన్నారు రవి గారు, మరొకరు మరో ఇద్దరు జనరల్గా ఉన్నారు. వారికి ట్రీట్మెంట్ డాక్టర్స్ చేస్తున్నారు. దీనికి వీరందరినీ పరామర్శించడానికి గౌరవ ఎంపీ గారు శ్రీ CM RAMESH గారు, అనకాపల్లి ఎంపీ గారు ఇప్పుడు వచ్చి ముగ్గురు పేషెంట్స్ని కూడా పరామర్శించి వారికి ధైర్యం చెప్పారు. మరి పార్టీ తరపు నుంచి అన్ని విధాల సహాయ సహకారాలు ఎన్డీఏ కూటమి నుంచి ఉంటాయని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఆ ఏరియా నుంచి నరేంద్ర గారు, నాగేంద్ర గారు దగ్గరుండి జాయిన్ చేసినప్పటి నుంచి కూడా దగ్గరుండి చూసుకుంటున్నందుకు నాగేంద్ర గారికి అభినందనలు తెలియజేస్తూ, మరి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా కార్యకర్తలకి ఎక్కడ ఏ కష్టం వచ్చినా సరే నియోజకవర్గ ప్రజలకి నిత్యం ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి నాయకులు మన CM RAMESH గారు. ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి వారు త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాం. ఎవరైతే ముగ్గురు చనిపోయారో వారి ఆత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. వారికి ఆరోగ్యశ్రీ వర్తించే విధంగా ఎంపీ గారి చొరవతో నాగేంద్ర గారు అందరూ కూడా మాట్లాడడంతో వారికి ఆరోగ్యశ్రీ కూడా వర్తించే విధంగా అన్ని విధాలుగా సహాయం చేస్తున్నందుకు మరొకసారి ఎంపీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.